నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం రాగి ముద్దలోకి నాటుకోడి పులుసు. ఎలానో మాలాగా వెజ్ తినే వాళ్ళకి ఇది మునక్కాడల పులుసు. అలాగా ఈ మునక్కాడల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది గైస్. దీన్ని నాన్ వెజ్ తినేవాళ్ళు ఒకసారి అట్లా నాటుకోడి పులుసు చేసుకోండి, ఇంకొకసారి ఇట్లా వెజ్తో ములక్కాడల పులుసు చేసుకోండి గైస్. దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేద్దామో చూద్దాము. దీంట్లోకి ఒక అరగంట నానబెట్టిన శనగపప్పు తీసుకోవాలి, ఒక కప్పు. అంటే నానబెట్టుకుంటే మనకి తొందరగా ఇవి ఉడుకుతాయి బ్యాళ్ళు. నానబెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు, ఏమంటే విజిల్స్ ఎక్కువ రానిచ్చుకోవాలంతే. ఇలా నానబెట్టుకున్న వాటికి రెండు లేదా మూడు విజిల్స్ సరిపోతాయి. నానబెట్టుకోకపోతే కొంచెం ఆయిల్ వేసుకొని ఒక నాలుగు విజిల్స్ రానిచ్చుకోండి గైస్, చాలు. చూడండి గైస్, ఇట్లా ఉడకాలి మనకి. దీంట్లోకి మనము ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అంటే నేను రెండు పెద్ద సైజు ఉండేటివి తీసుకుంటున్నాను గైస్. ఆనియన్స్, టమాటాలు, అలాగే కొంచెం పసుపు, అలాగే దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడరు, అలాగే నేను ఇప్పుడు ములక్కాడలు నాటువి తీసుకుంటున్నాను. నాటు ములక్కాడలు అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటాయి గైస్. ఇట్లా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొంచెం అంటే టేస్ట్ కోసం మనకు ఈ పులుసు యొక్క టేస్టు ఇంకా రెట్టింపు చేయడం కోసం కొంచెం లైట్గా బెల్లం వేసుకుంటున్నాం గైస్. చిన్నది చిన్న ముక్క, ఇట్లా చిన్న ముక్క. మీకు వద్దకుంటే స్కిప్ చేయొచ్చు, అది మీ ఇష్టము. ఇవన్నీ వేసుకుని ఒకటే ఒక విజిల్ రానిచ్చుకోవాలి గైస్. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్, ఇవన్నీ వేసుకొని ఒకే ఒక విజిల్స్ రానిచ్చుకోవాలి, చాలు మనకి ఒక విజిల్. ఇలా మళ్ళీ రెండోసారి ఒక విజిల్ వచ్చి స్టీమ్ అంతా పోయిన తర్వాత చూడండి గైస్, అన్నీ మొత్తం ఉడికేసాయి.
దీంట్లోకి మనము చిక్కదనం కోసము పులుసు చిక్కగా ఉండడానికి పుట్నాల పప్పు అంటదే, ఆ పప్పు ఆ పప్పుల్ని మిక్సీకి వేసుకొని ఇట్లా ఉత్తపప్పుల పొడి చేసుకోవాలి. దీంట్లోకి ఈ ఉత్తపప్పుల పొడి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని ఇట్లా ఉండలు లేకుండా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. దీన్నంతా ఇప్పుడు ఈ పులుసులోకి ఈ ఉడుకుతున్న పులుసులోకి వేసుకోవాలి. మనకు ఆల్రెడీ అన్నీ ఉడికిపోయాయి. ఇలా ఉడికేటప్పుడు పోస్తే మేలు మనకి. ఇప్పుడు ఈ పులుసున్న ఈ దీంట్లోకి కలుపుకున్న పప్పుల పొడి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ పప్పుల పొడి మిశ్రమం వేస్తూనే మనం కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇలా వెనకమ్మడి కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడకబెట్టుకుందాం గైస్. అలాగే దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు పోసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఓ రెండు నిమిషాలు బాగా ఉడకబెట్టుకోవాలి గైస్. దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా రాగి ముద్దలోకి ట్రై చేయండి గైస్. నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా ట్రై చేయండి గైస్, చాలా బాగుంటుంది. ఇలా ఉడుకుతున్న ఈ పులుసులోకి మనము ఆల్రెడీ పోపు పెట్టుకున్నాము. ఓ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని తెల్లగడ్డలు వేసుకొని ఇలా పోపునంతా ఈ పులుసులోకి వేసుకొని ఇంకొక నిమిషము ఉడకబెట్టుకోవాలి గైస్. ఎందుకంటే ఇలా మనం పోపు పెట్టుకోవడం వల్ల ఆ తాలింపు యొక్క గుమాలింపు అంతా పులుసుకు అంతా పట్టుకుంటుంది. పట్టుకొని మనకి అరోమా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే మన వేడి వేడి మునక్కాయ పులుసు రెడీ గైస్. ఇదంతా చిన్న ప్రాసెస్, చాలా ఈజీగా వంట రాని వాళ్ళు అలాగే బ్యాచిలర్స్ కూడా ఈజీగా ట్రై చేయొచ్చు. చూడండి గైస్, చాలా ఈజీ ప్రాసెస్, చిన్నపిల్లలు సైతం ఎంతో సులభంగా చేయగలిగే రెసిపీ ఇది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. రాగి ముద్దలోకి తిని చూడండి. ఇది ఓన్లీ రాగి రాగి ముద్దలోకే కాకుండా రోటీలోకి, చపాతీలోకి, అన్నంలోకి, ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది గైస్. అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలపండి గైస్. ఇప్పుడు ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత చూడండి గైస్, నేను ఆల్రెడీ రాగి ముద్ద చేసుకొని పెట్టుకున్నాను. దానిపైన ఇట్లా ఈ వేడి వేడి మునక్కాయ పులుసు వేసుకొని తింటే, దీనిపైన కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా, ఇంకా ఈ జీవితానికి ఇంకేం కావాలి అనిపిస్తుంది గైస్. అంత బాగుంటుంది గైస్.
అందరూ తప్పకుండా ట్రై చేయండి గైస్. ఎన్నిసార్లు చెప్పానంటేనే మీరు అర్థం చేసుకోండి గైస్ ఎంత బాగుంటుందో. ఈ వీడియోకి ఇంత గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట ఆన్లో పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంత గైస్. బాయ్.